Telangana municipal ఎన్నికలకు ముందు రోజు పొలిటికల్ అలజడి రేగింది. మక్తల్ మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో BJP అభ్యర్థిగా నిలబడిన ఎరుకల మహదేవప్ప అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. అయితే మక్తల్లో పోటీ చేయడానికి వీల్లేదంటూ కాంగ్రెస్ నేతలు చేసిన ఒత్తిడితోనే మహదేవప్ప బలవన్మరణానికి పాల్పడ్డారంటూ BJP ఆరోపిస్తోంది. BJP తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు, మాజీ మంత్రి డీకే అరుణ మక్తల్ వెళ్లి మహదేవప్ప కుటుంబాన్ని పరామర్శించారు. మరోవైపు కాంగ్రెస్ దౌర్జన్యాలు నశించాలంటూ BJP నాయకులు హైదరాబాద్లో డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేయగా వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఆ పార్టీ పాల్పడుతున్న దౌర్జన్యాలకు, బెదిరింపులకు మహదేవప్ప మృతి ఓ ఉదాహరణ అంటూ మహదేవప్ప అనుమానాస్పద మృతి అంశాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్లమెంటులో ప్రస్తావించారు.
తెలంగాణ రాష్ట్రంలో రేపు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. అందులో ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలోనే ఈరోజు అనేక రకాలుగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఆ ఎన్నికల్లో ఈరోజు కిడ్నాప్ చేస్తా ఉన్నారు. BJP అభ్యర్థి ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలో దౌర్జన్యము, దోపిడీ, కిడ్నాప్లు, డబ్బులు వంచడాలు, ఈ రకంగా అత్యాచారాలు చేస్తా ఉన్నారు. దీని మీద నేను సభ దృష్టికి తీసుకొస్తున్నాను. సభ ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాను.